టీటీడీలో అక్రమాల చిట్టా సిద్ధమైనట్టు తెలుస్తోంది. తిరుమలలో అవినీతి ఆరోపణలపై విజిలెన్స్ ఆరా తీస్తోంది. టెండర్లపైన కూపీలాగిన అధికారులు దాతల విరాళాల్లో వ్యత్యాసాలను కనిపెట్టే పనిలో పడ్డారు. తిరుమలలో గుప్పుమన్న అవినీతి ఆరోపణలపై కొత్త ప్రభుత్వం చర్యలకు పూనుకున్నట్టు తెలుస్తోంది. అధికారంలోకి రాకముందే శ్రీవాణి ట్రస్టుపై వచ్చిన ఆరోపణలపై కొత్త ప్రభుత్వం యాక్షన్ దిశగా అడుగులు వేస్తోంది. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేల ఆర్జిత సేవ, వీఐపీ బ్రేక్ దర్శనాల స్కామ్పై స్టేట్ విజిలెన్స్ దృష్టి సారించింది. నిత్యం గోవిందనామ స్మరణం మారుమోగే దివ్యక్షేత్రం తిరుమలకు వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. తిరుమలకు చేరుకుని స్వామివారికి ముడుపుల రూపంలో కానుకలు సమర్పిస్తారు. భక్తులు అందించే విరాళం, హుండీలో సమర్పించే కానుకలు టీటీడీకి ప్రథమ ఆదాయ మార్గం కాగా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి అనేక ఆరోపణలు మూటగట్టుకుంది. ఐఏఎస్ కాని అధికారిని అదనపు ఈవోగా నియమించి అటు తర్వాత ఈవోగా అదనపు బాధ్యతలు ఇవ్వడం వరకు అన్నీ ఓ కాంట్రవర్సీగానే కొనసాగాయి. ఇక టీటీడీ భక్తులకు కల్పించే సౌకర్యాల్లో భాగంగా శ్రీవాణి ట్రస్ట్ సైతం ఏర్పాటు చేసి పదివేలతో ఓ భక్తునికి వీఐపీ బ్రేక్ దర్శన భాగ్యాన్ని కల్పిస్తోంది. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో చోటు చేసుకున్న అక్రమాలపై తిరుపతి స్థానిక నేత నవీన్ కుమార్ రెడ్డి మొదటి నుంచి ఆరోపణలు చేస్తున్నారు. అటు తర్వాత బీజేపీ, టీడీపీ, జనసేన నేతలు టీటీడీలోని అధికారులపై ఫిర్యాదు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీలో చర్యలు చేపట్టింది. ఇంజనీరింగ్ విభాగంలో చేపట్టిన నిర్మాణాలు, శ్రీవాణి ట్రస్ట్ నిధుల వినియోగం, వీఐపీ టికెట్ల కేటాయింపులో అవకతవకలపై స్టేట్ విజిలెన్స్ అధికారులు పూర్తిస్థాయి విచారణ చేపట్టారు. టీటీడీని ప్రక్షాళన చేస్తామన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటనలకు అనుగుణంగా అధికారులు చర్యలు ప్రారంభించారు. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ప్రక్షాళన ప్రారంభిస్తామన్న సీఎం చంద్రబాబు నాయుడు టీటీడీలో ఆరోపణలపై చర్యలు చేపట్టారు. రాష్ట్ర విజిలెన్స్ విభాగం అధికారులు గోప్యంగా దస్త్రాల పరిశీలన సాగిస్తున్నారు. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో టీటీడీలో చోటు చేసుకున్న అక్రమాలపై రాష్ట్ర విజిలెన్స్ విభాగం విచారణ ప్రారంభించింది. టీటీడీలోని ఐదు అంశాలపై అక్రమాలు నిగ్గు తేల్చేందుకు అధికారులు చర్యలు ప్రారంభించారు. ఆర్జిత సేవ, వీఐపీ బ్రేక్ దర్శన టికెట్ల కేటాయింపు, ఇంజనీరింగ్ విభాగంలో వందల కోట్ల రూపాయల నిధుల వ్యయం, శ్రీవాణి ట్రస్ట్ టికెట్ల అమ్మకాలు, తిరుమలలో వసతి గృహాల ఆధునికీకరణపై రాష్ట్ర విజిలెన్స్ విభాగం దృష్టి సారించింది. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా దర్శన టికెట్లు కేటాయించి సమకూరిన నిధుల వినియోగంపై విజిలెన్స్ అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. శ్రీవాణి ట్రస్ట్ నిధులతో ఆలయాల నిర్మాణం, పురాతన ఆలయాల పునరుద్ధరణ పనులపై ఆరా తీస్తున్నారు. వైసీపీ పాలనలో తిరుమలలో భక్తుల వసతి గృహాల ఆధునికీకరణ పేరుతో కోట్ల రూపాయల నిధులు ఖర్చు చేయడంపైన విజిలెన్స్ అధికారులు విచారణ చేపట్టారు. వరాహస్వామి అతిథి గృహం, నారాయణగిరి వసతి గృహాలతో పాటు సాధారణ భక్తులకు కేటాయించే వసతి గృహాల ఆధునికీకరణ కోసం కేటాయించిన నిధుల వివరాలు సేకరిస్తున్నారు.
మరోవైపు తిరుపతిలో గోవిందరాజస్వామి సత్రాలను కూల్చివేసి ఆరు వందల కోట్ల వ్యయంతో నూతన నిర్మాణాలు చేపట్టిన వసతి గృహాల టెండర్లు తదితర అంశాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. తిరుమలలో డొనేషన్ విధానంలో కాటేజీల కేటాయింపులో చోటు చేసుకున్న అక్రమాలను గుర్తించే దిశగా చర్యలు ప్రారంభించారు. నిత్యాన్నదానం, లడ్డూ ప్రసాదాల తయారీకి అవసరమైన ముడిసరుకుల కొనుగోలు తదితర అంశాలపై దస్త్రాలను పరిశీలిస్తున్నారు. చూడాలి మరి కొత్తగా ఏర్పడ్డ టీడీపీ ప్రభుత్వంలో టీటీడీలో ఏ మేరకు ప్రక్షాళన జరుగుతుందో.